ప్రియతమ శాసనసభ్యులు, రాజమహేంద్రవరం నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారిని వేదికపైకి విచ్చేసి సభా సారథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అథారిటీ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి వెంకటరమణ చౌదరి గారు, అదేవిధంగా భాస్కర్ రామారావు గారి యొక్క ధర్మపత్ని శ్రీమతి జగన్మోహిని గారు పవిత్ర హస్తాలతో సత్కారం శ్రీ రామకృష్ణారెడ్డి. వందే మాతరం, వందే మాతరం. సభా సరస్వతికి నమస్సుమాంజలి సమర్పిస్తూ అమృతమనియేమో విజ్ఞాన తేజుడై వికసించిన కేంద్రవర నగర ప్రబుద్ధి సంస్థ సారథి నిత్యం త్వం బ్రహ్మా త్వం. మాన్యులు ప్రీతమ శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి సాదర స్వాగత సుమాన్ బొడ్డు భాస్కర్ రామారావు గారు, వెంకటరమణ చౌదరి గారు. ఈనాడు రుడా చైర్మన్ పదవిని స్వీకరించి తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా ఉంటుందని శ్రీ వాసు గారు అందించిన అంశరో వై శ్రవణో దదాతు కుబే దాసుడైన గురువరసి నమ్మి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు కుమ్మరదాసుడై.
బొడ్డు భాస్కర్ రామారావు గారి దివ్య ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మా అన్న నారా లోకేష్ గారి యొక్క సహకారంతో ఈరోజు మీ నా మనందరి బొడ్డన్న రుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం శుభ పరిణామం. నేను ఎన్నికల ముందు కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, అన్న మాట్లాడు, అన్న కోపడ్డు, అన్న నవ్వడు కూడా, కానీ లెక్కలు తేలుస్తాడు. నేను మీకు ఎన్నికల ముందు ఆ కార్యాలయం ముందు ఏదైతే ఖాళీ సైట్లోని కార్యక్రమం రోజునే చెప్పా, ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తా ఉన్నా, పార్టీకి బొడ్డు కుటుంబం అవసరం ఉంది, వారిని గౌరవించుకోవాలన్నది తెలుసు. ఏ సమయంలో చెయ్యాలో చేశారు. ఇంకా ఆట మొదలవుతాది.
రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ గా నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నా ప్రతి అడుగులోనూ దిశానిర్దేశం చేస్తూ వెంటంటి ఉన్నటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ బాధ్యతలు స్వీకరించడం అనేది జరుగుతుంది. అదే ఈ ప్రాంతంలో ముఖ్యంగా రాజమండ్రి పట్టణం కానివ్వండి, పరిసరాల్లో ఉన్నటువంటి దాదాపు పది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి గ్రామాలన్నీ కూడా రుడా పరిధిలోకి వస్తున్నాయి. రానున్న నలభై యాభై సంవత్సరాలు ఈ గ్రామాలు కానివ్వండి, మున్సిపాలిటీలు కానివ్వండి, కార్పొరేషన్ కానివ్వండి, ఉన్నటువంటి మౌలిక అవసరాలన్నీ కూడా వాటిని పరిశీలించి ఒక సమగ్రమైనటువంటి మాస్టర్ ప్లాన్ ద్వారా ముందుకి అంటే అభివృద్ధి పదంలో తీసుకెళ్లే బాధ్యత ఈవేళ రుడాది. అటువంటి ముఖ్యమైనటువంటి బాధ్యతలు నాకు అప్పు అప్పచెప్పినందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ స్థానిక ఎంపీగా ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి, అలాగే ఈ పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ, అలాగే మా తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్ఛార్జీలు, జనసేన పార్టీ ఇన్ఛార్జీలు, బీజేపీ పార్టీ ఇన్ఛార్జీలు కూడా ఉన్నారు. వీరందరితో కోఆర్డినేషన్ చేసుకుంటూ రానున్న రోజుల్లో రాజమహేంద్ర రాజమహేంద్రవరం ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే విధంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పేసి ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను. రాజమండ్రి ప్రాంతం పుష్కరం ఇక్కడికి వచ్చినప్పుడు, మన గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు మాత్రం చాలా అద్భుతమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ ఒకటి జరుగుతుందని చెప్పేసి మనం అందరూ కూడా చూస్తున్నాం.
అదృష్టం ఏంటంటే ఎప్పుడైనా పుష్కరాలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటాం. అయితే ఇప్పుడు గత రెండు పర్యాయాలు అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేసినటువంటి వైనం మనం గతంలో చూసాం. ఇప్పుడు కూడా అదే ఎక్స్పెక్టేషన్ ప్రజల్లో ఉంది. ఈ పుష్కరాలు వచ్చిన వెంటనే మనకి ఇంకా అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఇక్కడికి వస్తాయని చెప్పేసి వారు అందరూ కూడా భావిస్తున్నారు. వారిని వారి నమ్మకాన్ని నిలబెడుతూ, అలాగే ఇప్పుడు నేను ఈవేళ ఆఫీస్ అస్యూమ్ చేసినప్పటికీ పుష్కరాల మీద ఇప్పటికే అధికారులు కానివ్వండి, ఇతర ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంస్థ స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పటికే చర్చించడం జరుగుతుంది. అనేక అనేక ప్రాజెక్టులు వారు అంటే ఏ రోడ్లు అయితే మనం విస్తరించాలో, ఏ డ్రైనేజ్ ఏ విధంగా చేయాలో, ఈ ఘాట్లు కూడా ఏ విధంగా మనం డీసెంట్రలైజ్ చేసి చుట్టుపక్కల ఉన్న ఇతర నియోజకవర్గాల్లో కూడా ఘాట్స్ డెవలప్ చేయడం అన్ని కూడా వారు పరిశీలిస్తున్నారు. తప్పనిసరిగా రాజమండ్రి మహే రాజమహేంద్రవరం చాలా అంటే ఉన్నత స్థానంలో, అంటే అర్బనైజేషన్ అనేది చాలా ర్యాపిడ్ గా జరుగుతుంది, డెవలప్మెంట్ అనేది చాలా ర్యాపిడ్ గా జరుగుతుంది. రానున్న రోజు మన భవిష్యత్ అంతా స్వర్ణయుగం అని చెప్పేసి మనందరికీ తెలియజేస్తున్నాం. Thank you. Thank you.